పోలీస్ స్వర్గం విశిష్టత కార్తీక మాసం ప్రారంభ దినమైన శుక్లపాఠ్యం నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేసి కార్తీక మాసం ఆఖరి రోజు అనగా మార్గశిర శుక్లపాఠ్యం గడియలో చేయు దీపారాధనను పోలీస్ స్వర్గం దీపారాధన అందరు ఇందుకు సంబంధించిన ఇతిహాసము పూర్వం వారణాసి ప్రాంతంలోని విశాలనగరంలో రజికమ్మ అనబడే రజికశ్రీ ఉండేది ఆమెకు ఏడుగురు కుమారులు వారందరికీ వివాహాలు అయ్యాయి ఆఖరి కోడలు దైవభక్తి కలిగి పెద్దల పట్ల గౌరవంగా ఉండేది ఇంటిలోని వారంతా పూజలు చేసేవారు కానీ ఏకాగ్రత భక్తి ఉండేవి కావు ఆఖరి కోడలు పోలమ్మ ఎవరికీ తన వల్ల ఏ విధమైన ఇబ్బంది రాకుండా పనులన్నీ తానే చేస్తూ వినయంగా ఉండేది కార్తీక మాసం వచ్చిన నాటి నుండి కోడలంతా నదీ స్నానానికి వెళ్ళేవారు పోలమ్మకు మాత్రం పనులు అప్పజెప్పి ఇంటి వద్దే వదిలేశారు పోలమ్మ ఇంటి దగ్గర స్నానం చేసి పెరటిలోని పత్తిని తెచ్చి ఒత్తి చేసి వెన్నతో దీపారాధన చేసేది భగవద్నామం పారాయణ చేసుకుంటూ ఉండేది పోలమ్మకు ఆయుర్దయం తీరింది సునాయాసరణం కలిగింది విష్ణుదూతలు విమానంలో వచ్చి పోలమ్మను విమానం లెక్కించుకొని స్వర్గాన్ని తీసుకువెడుతున్నారు నదీ స్నానం చేస్తున్న వారంతా చూసి పోలీస్ స్వర్గానికి పెడుతున్నదని కేకలు వేశారు ఆ కేకలు విన్న కోడ అత్త తోటి కోడళ్ళు తమ అజ్ఞానానికి విచారించారు శరీరంతో విష్ణు సాహిత్యం పొందటము పోలి చేసుకున్న సుకృత ఫలమని ప్రశంసించారు నాటి నుండి కార్తీక బహుళ అమావాస్య పోలీస్ స్వర్గానికి వెళ్ళిన రోజుగా ప్రశస్తమైంది